రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అనేది చెల్లించకుండా, ఫీజు బకాయిల్ని చెల్లించకుండా ఉచిత వాగ్దానాలు చేసుకుంటా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితికి నిరసనగా విద్యా సంస్థలు మొత్తం కూడా బంద్ పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదల పక్షాన ఉంటాం, పేద విద్యార్థుల పక్షాన ఉంటాం అని చెప్పి మాటలు చెప్పుడు తప్ప వాస్తవ కార్యాచరణలో ఎటువంటి విషయాన్ని కూడా ముందుకు తీసుకొచ్చే పరిస్థితులు లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద విద్యార్థుల్ని ఉన్నత స్థాయిలో విద్యావంతులకు చేయాలనేటటువంటి లక్ష్యంతో ప్రవేశపెట్టినటువంటి ఈ పథకానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తా ఉంది. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాలు ఎంతో కొంత ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించి విద్యా వ్యవస్థను ముందుకు నడిపినాయి. కానీ ఈరోజు ప్రైవేటు మేనేజ్మెంట్లతో సమావేశాలు జరిపి కూడా పన్నెండు వందల కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు మేము తక్షణమే చెల్లిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు హామీ ఇచ్చి మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి చేతులు దులిపేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మేమేం అడుగుతా ఉన్నామంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణమే ఫీజు బకాయిలు చెల్లించండి. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తీసుకున్నటువంటి వైఖరి, ప్రతి వైఖరి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద విద్యార్థులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు విద్యార్థుల ఆశలమైన, ఆకాంక్షలమైన, ఉన్నత విద్యమైన నీళ్లు చల్లే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక తక్షణమే స్పందించకపోతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా ఈ విద్యాశాఖ మంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో కొనసాగుతా ఉన్నారు. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ కూడా మీ దగ్గరనే ఉంది. కాబట్టి మీరు తక్షణమే దీనికి స్పందించి ఈరోజు ఈ ప్రైవేటు యజమాన్యాలతో చర్చలు జరిపి తక్షణమే ఈ రియంబర్స్మెంట్ పూర్తిగా చెల్లించండి. చెల్లించకపోతే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పెద్ద మొత్తంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఒక ఉద్యమాన్ని తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వం వెంటనే రియంబర్స్మెంట్ ఇవ్వాలి, నశించాలి రియంబర్స్మెంట్ పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వాలి.